అయోధ్యలో భవ్యమైన రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా విశ్వవ్యాప్తంగా జరిగే శ్రీరామ పూజిత అక్షంతల వితరణ మహోత్సవం కాటారంలో ఘనంగా జరిగింది. అయోధ్య శ్రీరామ జన్మభూమి నుంచి వచ్చిన మహిమాన్వితమైన అక్షంతలకు కాటారం శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గ్రామంలోని మహిళా మండలు అందరూ మంగళహారతులు తీసుకుని మేళతాళాలతో పురవీధుల్లో శ్రీరాముని భారీ కటౌట్తో ఊరేగింపుగా ఇంటింటికి తిరుగుతూ అక్షంతలు అందజేశారు.
తండ్రికి ఇచ్చిన మాటకు తల్లికి ఇచ్చిన మాట నెరవేర్చాలనే ప్రధాన ఉద్దేశంతో అడవి బాట పట్టి ఈ సమాజానికి సర్వ మానవ కోటికి ఆదర్శ పురుషుగా నిలిచినటువంటి శ్రీరాముల విగ్రహావిష్కరణ అయోధ్యలో ఈ నెల 22న ఉన్నందున మరి ఆ రాముని యొక్క అక్షింతలు, రాముని యొక్క బంగారు పాదుకలు, రాముని విగ్రహావిష్కరణ యొక్క ప్రశస్తతను వివరిస్తూ ఈరోజు కాటారం మండలం కాటారం గ్రామ పంచాయతీలో ఇంటింటికి భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చి భక్తాంజనేయ స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆ అక్షంతల పంపిణీ కార్యక్రమంతో పాటు ఇంటింటికి కరపత్రాలు కూడా ప్రచురణ చేయడం జరుగుతుంది, పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ముఖ్యంగా నేను కాటారం మండల ప్రజలందరినీ ఈ సందర్భంగా కోరేది ఒకటే, మన ఇంట్లో కావచ్చు, మన ఒంట్లో కావచ్చు, రాముని యొక్క మార్గదర్శకాలు, రాముని సూత్రాలు, రాముని నడవడిక మన ఉండాలి. దాంతోపాటు భక్తి భావన పెరగాలి. ఈరోజు పల్లెల్లో చూస్తే ప్రతి ఇంట్లో యువత అంతా కూడా చెడు మార్గాలు, గంజాయి, కళ్ళు ఈ విధంగా చెడిపోతున్నారు. ఎక్కడైతే భక్తి భావం ఉంటుందో అక్కడ ప్రశాంతత ఉంటుంది, సోదర భావం ఉంటుంది, పరస్పర సహకారం పెరుగుతుందని ఈ సందర్భంగా నేను కోరుతూ అందరూ కూడా 22 వరకు మరి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మన ఇంట్లో దీపాలు వెలిగిస్తూ, రామనామ జపం చేస్తూ, ఆలయాల్లో ప్రార్థనలు, భజనలు, కీర్తనలు చేస్తూ, ఆ రాముని జపం చేస్తూ రామ సన్నిధులకు వెళ్ళడానికి ప్రయత్నించాలి. అయితే 22 వరకు అక్కడికి రావద్దని మరి పెద్దలు కోరుతున్నారు కాబట్టి 22 తర్వాతనైనా ఒక్కసారన్నా ఏ విధంగానైతే ముస్లిం ఒక్కసారైనా మక్కా దర్శించుకోవాలని నియమ నిబంధనలు పెట్టుకుంటారో ఆ విధంగా ప్రతి హిందువు కూడా, ప్రతి ఒక్కరం కూడా కుటుంబ సమేతంగా ఒక్కసారన్నా ఈ రామ దర్శనాన్ని, అయోధ్యకు వెళ్ళి రామ మందిర దర్శనాన్ని మనం దర్శించుకుంటే మన జన్మ ధన్యమవుతుందని సందర్భంగా కోరుతూ జై శ్రీరామ్.
ఈ కార్యక్రమం రాష్ట్రం నుంచి, దేశం నుంచి, మన భారతదేశం నుంచి మొత్తానికి గాను, రాష్ట్రానికి గాను, జిల్లాకు గాను, మండలానికి గాను, గ్రామ పంచాయతీ గాను విశ్వ హిందూ పరిషత్ ద్వారా ఈ కార్యక్రమం నిలబడుతున్నది, నిలపబడుతున్నది. ఈ కార్యక్రమం ఏమనగంటే అయోధ్య అత్యంతలు, రామాలయం, రాముని గుడి పోటువా, మరి కలపత్రాలు ప్రతి గ్రామ గ్రామాన చేరి ప్రతి ఇంటికి చేరాలని విశ్వ హిందూ పరిషత్తు ద్వారా ఇది భక్తిపరంగా ఇది నిర్వహించబడుతున్నది. దీనికి గ్రామస్తులు, పెద్దలు, మరి అమ్మలు, అక్కలు భక్తిపరంగా ఎంతో సంతోషంగా వాళ్ళ పండుగ, భారతదేశం పండుగను అనుకొని ఈ పండుగను ఈ ప్రజలందరూ నిర్వహించినందుకు మరి జై శ్రీరామ్ హనుమాన్. మరి భక్తిపరంగా ఇంత భారతదేశం నుంచి 550 సంవత్సరాలు గడిచినా కూడా మరి ధర్మాన్ని కాపాడినట్టుగా భారతదేశం అంతా ఈ ధర్మానికి లొంగిపడుతున్నది. ఆ భగవంతుడు కూడా ఈ ధర్మానికి మెచ్చి మళ్ళా భారతదేశానికి రాముడు తిరిగి వచ్చినట్టుగా మన ప్రపంచం తెలుస్తుంది, ప్రజలకు తెలుస్తుంది. భక్తి పరంగా ఏదైనా సాధించచ్చని భగవంతుడు నిరూపించాడు. జై శ్రీరామ్.